Hi friends, welcome to Myra Paravasam part ninety four. Shaurya, చెప్పకుండానే వచ్చేసావు. పెళ్లి హడావిడిలో నేను మండపం దిగి కిందకి రాలేకపోయాను. నా మీద కోపం వచ్చిందా అని అడిగాడు ఆదిత్య. శౌర్యకి మర్చిపోయిన కోపం మళ్ళీ వెనక్కి సర్రను తిరిగి వచ్చింది. కానీ ఎదురుగా ఉన్నది ఆదిత్య కావటంతో ఏమనలేక తలదించుకున్నాడు. కోపం వచ్చిందని నాకు అర్థమవుతుందిలే, దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇదిగో ఇది ఒకసారి చూడు అని తన చేతిలో ఉన్న లగ్నపత్రిక శౌర్య చేతిలో పెట్టాడు ఆదిత్య. శౌర్య దాన్ని ఎవరిదో అనుకుని చదువుతూ పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తె అని ఉన్నచోట శౌర్యవర్ధన్ యశస్వి అని చూసి, ఇదేంటి నేను సరిగ్గానే చూస్తున్నానా అనుకుని మరొకసారి చూశాడు. శౌర్య పరిస్థితిని అర్థం చేసుకుని నవ్వుకున్నాడు ఆదిత్య. నువ్వు చూస్తున్నది నిజమే శౌర్య, నీకు యశస్వికి నాలుగు రోజుల్లో పెళ్లి. పంతులు గారితో ముహూర్తం పెట్టించుకుని వచ్చాను. మీకేమైనా అభ్యంతరాలుంటే చెప్పండి, మార్చుకుందాం అన్నారు అపర్ణ ఆదిత్య ఒకేసారి. రాగాకి అయితే ఆనందంతో మాట రాలేదు. సునందకి నేను వింటున్నది నిజమేనా, శౌర్యని పెళ్లి చేసుకోవడానికి యశస్వి ఒప్పుకుందా అని అడిగింది సంతోషంగా. శౌర్య ఆ మాట కూడా అడగలేదు. ఆశ్చర్యంగా ఆదిత్య ఏం చెప్పినా వింటానన్నట్టు చూస్తున్నాడు. నేను నిజంగా నిజం చెప్తున్నాను శౌర్య, నిన్ను పెళ్లి చేసుకోవటానికి యశస్వి సిద్ధంగా ఉంది. చేతిలో వరమాలతో నీకోసం అక్కడ ఎదురు చూస్తోంది. కాసేపు నువ్వు అక్కడే ఉండుంటే ఈ మాట నీతోనే డైరెక్ట్గా చెప్పేది. యశస్వి అంగీకారంతోనే మేమిద్దరం నీ దగ్గరికి వచ్చాం. ఇంకా నీకేమైనా అభ్యంతరాలు ఉంటే పెళ్లి తర్వాత నువ్వే తెలుసుకో. పెళ్లి ముందు ఫోన్లు కూడా కట్ మీ ఇద్దరికి, ఎందుకంటే మీరిద్దరూ మాట్లాడుకుంటే ముందు కయ్యంతో మొదలవుతుంది. కానీ ఇప్పుడు మాత్రం ఇద్దరూ మాట్లాడుకోకండి. పెళ్లి తర్వాత మీ ఇద్దరు డౌట్స్ ఏమున్నా అప్పుడు తీర్చుకోండి అంది అపర్ణ నవ్వుతూ. సునంద ఆనందంతో ఇంట్లో ఉన్న స్వీట్లు తెచ్చి నలుగురికి ఇచ్చింది. యశస్వి నా వదిన అయితే బావుండును అని నేను ఎప్పుడో అనుకున్నాను, అది ఇప్పటికి నిజం కాబోతుంది అని రాగా అంటుంటే అందరూ హాయిగా నవ్వుకున్నారు. శౌర్య, నీతో మాట్లాడాలి ఒక ఐదు నిమిషాలు అని అడిగాడు ఆదిత్య. శౌర్య ఇంకా అయోమయంలో నుంచి ఆనందంలో నుంచి తేరుకోలేకపోతున్నాడు. ఆదిత్యని తీసుకుని ఆఫీస్ రూమ్లోకి వెళ్ళాడు. నేనే ఈ మాట ఇంకా నిన్ను అడుగుదామని అనుకుంటున్నాను. నువ్వు చెప్తున్న మాటలు నాకు ఎలా రిసీవ్ చేసుకోవాలో తెలియక అయోమయంలో ఉన్నాను అన్నాడు శౌర్య. శౌర్య, పెళ్లి ముహూర్తం చూసి చాలా ఆశ్చర్యపోయి ఉంటావు కదా. నేను చెప్పిన మాటలు నీకు ఇంకా నమ్మకం కలగడం లేదేమో. నా మీద కూడా నీకు చాలా డౌట్లు ఉండే ఉంటాయి. అసలు నేను నీ దగ్గరికి రావడం ఒక్క అరగంట లేట్ అయితే నాకు బదులుగా యశస్వి నీ ఇంట్లో ఉండేది. ఎందుకంటే తను తీసుకున్న నిర్ణయం అలాంటిది అని యశస్వికి పెళ్లి పందిట్లో జరిగినదంతా శౌర్యకు కూడా చెప్పాడు ఆదిత్య. తను అడగాలనుకున్నవన్నీ ఆదిత్య మాటల్లోనే వినేశాడు శౌర్య. కానీ ఇంకా యశస్వి బాగా కళ్ళ ముందే కనబడుతున్నట్టుగా అనిపించింది. యశస్వి బాధగా కళ్ళ ముందే కనబడుతున్నట్టుగా అనిపించింది. పెళ్లి పందిట్లో నలుగురి మధ్యన యశస్విని అంతగా అవమానించినప్పుడు తను ఏదైనా కఠినమైన నిర్ణయం తీసుకుంటుందేమోనని భయం వేయలేదా ఆదిత్య అని అడిగాడు.
ఆదిత్య బయటికి రాకపోవడంతో అపర్ణ లోపలికి వచ్చింది. దానికి నేను సమాధానం చెప్తాను శౌర్య, మిమ్మల్ని చూసుకొని నేనే ధైర్యం చేశాను. ఆదిత్య అయితే అసలు అలా చేయటానికి ఒప్పుకోలేదు. కానీ నేనే ధైర్యంగా అమ్మా నాన్నలకి అలా చేయమని చెప్పాను. ఏదైనా తప్పుంటే ఆ తప్పంతా నాదే, క్షమించండి అంది అపర్ణ. కొత్త పెళ్లి కూతురు అలా అడుగుతుంటే శౌర్య ఏమీ అనలేదు. కానీ అపర్ణ చేసిన పనిని మాత్రం మనసులో క్షమించలేదు. అంతా మంచే జరుగుతున్నప్పుడు కొత్త పెళ్లి కూతురైన అపర్ణని ఏమీ అనలేకపోయాడు. అంత పెద్ద మాటలు ఎందుకులే అపర్ణ, నిజంగా నా మీద నీకు ఎంత నమ్మకం, ఏం లాభం, ఉండాల్సిన వాళ్ళకి అసలు లేదు కదా అన్నాడు యశస్విని తలుచుకుని. ఎవరి గురించి అంటున్నాడో అర్థమైంది అపర్ణకి. యశస్విని బయట కనిపించడం లేదు, కానీ మిమ్మల్ని చాలా ఫీల్ అవుతోంది శౌర్య. ఇంతకంటే నేనైతే ఎక్కువ చెప్పలేను. నాలుగు రోజుల్లో పెళ్లికి మీరు సిద్ధమే కదా అని అడిగింది. నేనైతే ఎప్పుడో సిద్ధంగా ఉన్నాను అన్నాడు శౌర్య రిలీఫ్గా నవ్వుతూ. ఈ మాట మీరు చెప్పడంతో మా ఇద్దరికీ నిజంగా తల మీద నుంచి కొండంత భారం దిగిపోయినంత ఆనందంగా ఉంది. ఇక్కడ మీరు ఓకే చేస్తారో చేయరో అని ఇద్దరం బయటకు చెప్పలేదు, కానీ లోపల భయంగా మాత్రం ఉంది. అది ఇప్పుడు పూర్తిగా తీరిపోయింది Shaurya. Thank you so much. నిజంగా చాలా హ్యాపీగా ఉన్నాం ఇప్పుడు మేమిద్దరం అంది అపర్ణ. సునంద పిలవటంతో అపర్ణ లోపలికి వెళ్ళింది. ఆదిత్య ఒక మాట అడగనా నిన్ను సంశయంగా అడిగాడు శౌర్య. అడుగు శౌర్య, సంతోషంగా అడుగులు వేస్తున్నారు జీవితంలో మొదటిసారిగా, ఏ అనుమానాలు పెట్టుకోవద్దు అన్నాడు ఆదిత్య. యశస్వి గురించి ఇంత చేసే బదులు నువ్వు అనుకుంటే యశస్విని పెళ్లి చేసుకోగలవు, కానీ ఎందుకు చేసుకోలేదు అని అడిగాడు. తన మనసులో ఎన్నాళ్ళుగానే ఉన్న అనుమానం తీర్చుకోవాలని అనిపించింది. ఇందులో అంత సీక్రెట్ ఏమీ లేదు శౌర్య. యశస్వి ఒకప్పుడు నన్ను కావాలనుకుందేమో కానీ ఇప్పుడు కాదు. అసలు చెప్పాలంటే దీనికి నువ్వే కారణం. అపర్ణ నన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంది, నువ్వు యశస్విని పెళ్లి చేసుకోవాలని అనుకున్నావు. సింపుల్ లాజిక్, మనం ప్రేమించే వాళ్ళకంటే మనల్ని ప్రేమించే వాళ్ళతో లైఫ్ అంతా చాలా బాగుంటుందట, అంతే. పెళ్లి వాళ్ళం కదూ, చాలా పనులున్నాయి శౌర్య, ఇంకేమైనా డౌట్లుంటే మీరిద్దరూ పెళ్లి తర్వాత మాట్లాడుకోండి అన్నాడు ఆదిత్య వెళ్తూ. అపర్ణ చేసింది కరెక్ట్ అని నేను అనను అప్ శౌర్య, అపర్ణ చేసింది తప్పే. ఆ నిమిషంలో యశస్వి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో అని నాకు కూడా చాలా భయమేసింది. నీ విషయంలో యశస్వి చాలా మొండిగా ఉండటంతో నాకు వేరే మార్గం కనిపించలేదు. నాలుగు వైపుల నుంచి తనను తొందర చేయాలనే ప్రయత్నమే మేం చేసింది. మనసులో ఏం పెట్టుకోకు శౌర్య అని మరొకసారి సారీ చెప్పాడు ఆదిత్య. ఒకవేళ నేను అలా చేయలేకపోతే వరం నీ దగ్గరికి ఎలా పరిగెత్తుకొస్తుంది చెప్పు. నీకు దగ్గర అవ్వాలనే ఆలోచన దానికి రావాలి కదా. నేను ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతే ఆ ఇంటికి ఆడపిల్లవు నువ్వు అని యశస్విని మెన్షన్ చేశాను. వరం ఆ ఇంటికి ఎప్పుడూ ఆడపిల్లే శౌర్య. ఇదంతా నేను కన్విన్స్ చేయడానికి చెప్పడం లేదు, చేయ చేయకూడదనుకున్నా తప్పలేదు ఇలా అన్నాడు ఆదిత్య. సారీ ఆదిత్య, అదంతా నేను ఆలోచించలేదు, కోపమైతే వచ్చింది, తొందరపాటుకి సిగ్గుపడుతున్నట్టు అన్నాడు శౌర్య. మరొక చిన్న మాట, ఇలా చేయడం వల్ల యశస్వి నిన్ను అసహించుకుంటుందని నువ్వు అనుకోలేదా అని అడిగాడు శౌర్య.
ఎందుకు అనుకోలేదు? అలా అనుకోవాలనే ఇలా చేశాను. వరం నీ దగ్గర పదిలంగా ఉంటుందని నాకు తెలుసు. యశస్వి నన్ను అసహించుకున్నా నా ఇంటికి రావాలని లేకపోయినా మంచిదే కదా, ఎప్పుడూ నీ దగ్గరే ఉంటుంది అని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతున్న ఆదిత్యను చూసి ఒక్కొక్కసారి మనం కళ్ళతో చూసినవన్నీ నిజాలు కావు అంటే ఏంటో ఇదేనేమో అనుకున్నాడు శౌర్య. ఆదిత్య మీద పీకల వరకు కోపం ఉన్న శివ, అజిత్ కూడా ఆ మాటలు విన్నారు. ఎదురుగా ఉన్న వాళ్ళిద్దరినీ చూసి హాయ్ అని విష్ చేశాడు ఆదిత్య. ఉద్యోగాలు, డబ్బు ఎప్పుడైనా సంపాదించవచ్చు, కానీ బంధాలు బాంధవ్యాలు నిలుపుకోవడం అనేది చాలా కష్టం. ఆ విషయాన్ని బాగా అర్థం చేసుకున్న స్నేహితులిద్దరూ ఆదిత్యని చెరోవైపు సున్నితంగా హగ్ చేసుకున్నారు. తమ మాటలన్నీ వాళ్ళిద్దరూ విన్నారని తెలుసుకున్నాడు ఆదిత్య. Thank you ఆదిత్య అన్నారిద్దరు. ఇక ఎక్కువ సాగదీయకుండా it's okay అని వెళ్ళిపోయాడు ఆదిత్య. సునందతో కాసేపు పెళ్లి విషయాలు చర్చించారు ఆదిత్య, అపర్ణ. మీ కోడలు ఇంటి దగ్గర మా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, ఇక వెళ్ళొస్తామండి అంది అపర్ణ. మొదటిసారి కొత్త పెళ్లి కూతురిగా ఇంటికి వచ్చావమ్మా అని అపర్ణకి బొట్టు పెట్టి ఇద్దరి చేతికి బట్టల కవర్లు అందించింది రాగాతో సునంద. రాగాకి సంతోషం చెప్పనలవి కాకుండా ఉంది. పేరు పేరున అందరికీ చెప్పి బయలుదేరారు ఆదిత్య, అపర్ణ. శౌర్య దగ్గరికి వచ్చినప్పుడు ఎంత టెన్షన్గా వచ్చారో వెళ్ళేటప్పుడు అంత హ్యాపీగా ఇంటికి చేరుకున్నారు. ఆ తర్వాత పనులన్నీ చాలా తొందర తొందరగా జరిగిపోయాయి. మీనాకి కాల్ చేసింది యశస్వి. యష్, ఎన్నిసార్లు కాల్ చేశానో తెలుసా, కనీసం లిఫ్ట్ చేయడం లేదు నువ్వు అంది మీనా దిగులుగా. మీనా దిగులు పోయేటట్టు పకపకా నవ్వింది యశస్వి. నేను కంగారు పడుతుంటే నువ్వెంత హాయిగా నవ్వుతున్నావే, ఇది నిజమేనా లేదంటే నీకేమైనా పిచ్చి పట్టిందా? నీకు అసలు ఏమైనా సెన్స్ ఉందా? ఒక లెక్కలో నిన్ను వేసుకోవాలనుంది, ఇంకా ఏదేదో అంటుంటే. అబ్బా ఆపవే, నేను చెప్పేది వింటావా లేదా? అసలు నా ఫోన్ ఎక్కడుందో కూడా చూసుకోలేనంత ఆనందంలో ఉన్నాను మీనా. నీకో శుభవార్త చెప్పాలని చేశాను. నాలుగు రోజుల్లో నాకు శౌరికి పెళ్ళి, ఇక్కడే అమ్మమ్మ ఇంటి దగ్గరే. నీ పక్కనే అశోక్ ఉంటే ఇవ్వు, తనను కూడా ప్రత్యేకంగా ఇన్వైట్ చేస్తున్నాను అంది యశస్వి. మీనా అబ్బా అని గుండెల మీద చేయి పెట్టుకుంది. ఏం జరిగిందే అంది యశస్వి కంగారుగా. ఒసే, ఇలాంటి న్యూసులు చెప్పినప్పుడు కొంచెం నన్ను ప్రిపేర్ చేసి చెప్పవే. నీ విషయంలో జరిగే ప్రతీదీ నాకు గుండెదడ పెంచేదే అవుతోంది. ఎనీవే, చాలా మంచి పని చేస్తున్నావే. మొన్న పెళ్లి పందిట్లో అలా అల్లరి అవుతున్నప్పుడు శౌర్య నిన్ను సేవ్ చేయడం నీకు నచ్చిందా? అందుకేనా శౌర్యను ఓకే చేసేసావా అని అడిగింది మీనా. అదేం కాదే, నీకు మళ్ళీ ఇంకో సీక్రెట్ చెప్పనా? అఫ్కోర్స్ ఇదైతే ఓపెన్ సీక్రెట్ అయిపోయిందనుకో అంది యశస్వి. చెప్పు, మహా ఖుషీగా ఉన్నట్టున్నావు కదా అంది మీనా. నన్ను పెళ్లి చేసుకోవాలని శౌర్య బాబుకి తండ్రినని చెప్పలేదు. నిజంగానే మన బుజ్జిగాడు సాత్విక్ శౌర్య కొడుకే. యశస్వి మాట పూర్తి కాకుండానే దబ్ అనే చప్పుడు వినబడింది. యశస్వి కంగారుగా మీనా ఏమైందే అంది. ఇప్పుడు నిజంగా కుర్చీలోంచి పడ్డానే. వామ్మో, ఎన్ని షాకింగ్ న్యూస్లో నీ లైఫ్లో, ఇన్ని ట్విస్టులు ఏ స్టోరీలో కూడా నేను చదవలేదు. ఈ రోజు నుంచి నిన్ను ఫాలో అయిపోతాను, ఏ బుక్కు చదవను అంది మీనా.
నా సంగతి సరే గాని నువ్వు అశోక్ని ఎప్పుడు పెళ్లి చేసుకుంటావు? తొందరగా పెళ్లి చేసుకోవే, నువ్వు కూడా లైఫ్లో సెటిల్ అయితే బాగుంటుంది అంది. నువ్వు చెప్పినవన్నీ చాలా మంచి గుడ్ న్యూస్లే, బాగా చెప్పావు. కానీ నువ్వు ఇచ్చిన ట్విస్ట్లకి నేను షాక్ అవ్వకుండా ఉండాలంటే ప్రస్తుతం అశోక్ దగ్గరికే వెళుతున్నాను. ఓకే బాయ్, తప్పకుండా వస్తాలే పెళ్ళికి అంది మీనా. యశస్వి తరపున తన తరపున ఆఫీస్ స్టాఫ్ అందరినీ పెళ్లికి ఇన్వైట్ చేశాడు శౌర్య. సునంద ఫోన్ చేసి ప్రత్యేకంగా అమెరికాలో ఉన్న తమ్ముణ్ణి మరదల్ని ఆహ్వానించింది. అరవింద్ మేఘన మైకేల్కి కాల్ చేసి పెళ్లికి రమ్మని ఆహ్వానించాడు శౌర్య. ఇన్నాళ్ళకి నీ లైఫ్ ఫుల్ఫిల్ అయిందన్నమాట అన్నారు శివ అజిత్. తనకి నచ్చినట్టు సాత్విక్ కోసం యశస్వి కోసం షాపింగ్ హ్యాపీగా చేశాడు శౌర్య. యశస్వికి ఫోన్ చేయొద్దని ఆదిత్య అన్న చాలాసార్లు ఫోన్ చేయాలని చేతిలోకి తీసుకున్నాడు. మళ్ళీ చేస్తే ఏం మాట్లాడాలి, ఫోన్లో కాదు డైరెక్ట్గా మాట్లాడాలని కాల్ కట్ చేశాడు. ఒక రాత్రి అయితే యశస్వితో బాగా మాట్లాడాలనిపించి ఉండలేక కాల్ చేశాడు. చాలాసేపు రింగ్ అయింది కానీ యశస్వి కాల్ లిఫ్ట్ చేయనేలేదు. ఇక మళ్ళీ చేయాలని అనుకోలేదు శౌర్య. నాలుగు రోజుల తర్వాత అందరూ అన్నట్టు అంగరంగ వైభవంగా తయారు చేసిన పెళ్లి మండపం మీద పెళ్లి కొడుకుగా పీటల మీద కూర్చుని ఉన్నాడు శౌర్య. ఆఫీస్ స్టాఫ్ పెళ్లికి రావడానికి బస్సు వేయించాడు. అందరినీ పెళ్లికి సలీం దగ్గరుండి మరీ తీసుకువచ్చాడు. ఆదిత్య అపర్ణ పెళ్లి పెద్దలుగా ఉండి యశస్విని శౌర్యకి కన్యాదానం చేశారు. జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు విశాలమైన కాటుక కన్నులతో రెప్పలార్పకుండా తననే చూసింది, శౌర్యనే చూసింది యశస్వి. ఇక నుంచి నీ కళ్ళల్లో నేను బందీని అనుకున్నాడు శౌర్య. ఇంత అందగాడు నా భర్త అయినందుకు బడాయిగా అనిపించింది యశస్వికి. ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని ఆపేవారు లేరు ఇక్కడ. ఆఫీస్ స్టాఫ్ చాలామంది సంతోషిస్తే కొంతమంది మాత్రం యశస్వి అదృష్టానికి కుళ్ళుకున్నారు. నేను కోరుకున్నట్టే యశస్వి నాకు వదినగా వస్తుందని రాగా మురిసిపోయింది. కలిసొచ్చే కాలానికి నడిచి వచ్చే మనవడితో వస్తున్న కోడల్ని తలుచుకొని ఆనందంగా ఉంది సునంద. కోరుకున్న వాడిని చేసుకున్నందుకు అపర్ణ సంతోషంగా ఉంది. కూతురు పెళ్లి నేను చెయ్యలేకపోయినా సమస్యలతో ముడిపడిపోయిన యశస్వి జీవితం కోరుకున్న శౌర్య దగ్గరికి చేరుకోవటం లక్ష్మికి చాలా రోజుల తర్వాత మనశ్శాంతిని ఇచ్చింది. లక్ష్మి సునంద ఇద్దరూ బాగా కలిసిపోయారు. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.